హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం డిక్షనరీ అంటే ఏంటి, డిక్షనరీ మెథడ్స్ అంటే ఏంటి అనేటివి తెలుసుకుందాం. సో డిక్షనరీస్ అంటే మీకు ఆల్రెడీ తెలుసు. సో మనం ఎలా రాస్తాం డిక్షనరీని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా. సో key-value pairs ఉంటాయి. So name equals to Raju, age equals to 32, sorry 32. ఇలా ఇవి వీటిని కీస్ అంటారు. సో ఈ కీస్కి values ఈ రాజు 32 అనేది వాల్యూ, అవునా? సో ఇప్పుడు నేను ఈ కీస్ని ఫస్ట్ మనం ఎలా యాక్సెస్, ఒక ఎలిమెంట్ని ఎలా యాక్సెస్ చేసుకోవాలంటే, సో యాక్సెసింగ్ డిక్షనరీ అని చెప్పి చూద్దాం. ఓకే, ఈ యాక్సెసింగ్ డిక్షనరీని మనం ఎలా చేస్తామంటే, సో ఇప్పుడు ప్రింట్ my dict అనేది, ఇప్పుడు నాకేం కావాలంటే నేమ్ అనేదానికి కావాలి. సో ఇప్పుడు నేను ప్రింట్ చేస్తే రాజు అని ప్రింట్ అవ్వాలి, చూసారా? సో ఇలా మనం డిక్షనరీలో ఉన్న ఐటమ్స్ని మనం యాడ్ చేసుకుంటాం. లేదు నాకు అలా వద్దు అనుకుంటే సో మనం ఇంకోలాగా కూడా చేసుకోవచ్చు. అది ఎలా అంటే my dict dot get అనే మెథడ్ వాడి మనం చేసుకోవచ్చు అనమాట ఇది. సో ఇప్పుడు చూడండి, నేమ్ ప్రింట్ అయింది. ఈ డాట్ గెట్ అని ఇలా అయినా యాక్సెస్ చేసుకోవచ్చు, ఇలా అయినా యాక్సెస్ చేసుకోవచ్చు. సో టూ టైప్స్ మనం యాక్సెస్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఇప్పుడు మనకి దీంట్లో ఈ కీస్ అంటే ఏమున్నాయని చెప్పి తెలుసుకోవడానికి మనకి కీస్ అంటే ఏంటి అంటే డిక్ట్ డాట్ కీస్. ఓకేనా? ఈ కీస్ మెథడ్ ఏం చేస్తుందంటే ఇందులో ఉన్న డిక్షనరీలో ఉన్న అన్ని కీస్ని మనకి ప్రింట్ చేస్తుంది. సో ఈ నేమ్ అనేది ఒక కీ, ఇది వాల్యూ, ఇది కీ అని చెప్పా కదా, ఇది వాల్యూ. సో నేమ్ అనేది ఒక కీ, ఏజ్ అనేది ఒక కీ, రెండు ఉన్నాయి. సో అన్నీ మనకి ఇది ప్రింట్ చేస్తుంది. లేదు ఇప్పుడు నాకు ఇలా my dict అని చెప్పి తీసుకున్నాం కదా. సో ఇప్పుడు మనకి ఓన్లీ నేనేం చేస్తా అంటే దీంట్లో ఒక ఐటమ్ని యాడ్ చేస్తా. సో ఇప్పుడు ఏజ్ అది. సో ఈ రాజు ఈ రాజు అనేవాడు ఏం చేస్తాడో చూద్దాం. ఇప్పుడు my dict. So ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే కొత్త కీ ఒకటి దానికి అపెండ్ చేస్తున్నా, అంటే యాడ్ చేస్తున్నా. ఎలా యాడ్ చేస్తా? ఏజ్ 32. ఏం చేద్దామంటే type, okay gender add చేద్దాం. జెండర్ వచ్చేసి మనం ఏం యాడ్ చేద్దామంటే మేల్. సో ఇప్పుడు నేను ప్రింట్ my dict చేస్తే అది ఏమవుతుందో చూడండి. సో ఇక్కడ జెండర్ కూడా యాడ్ అయిపోయింది, అవునా? సో ఇప్పుడు ఈ డిక్షనరీలో జెండర్ కూడా మనం యాడ్ చేసినాం. సో ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే ప్రింట్ My dict dot keys అంటే ఇప్పుడు అదేం కీస్ ఇస్తుంది మనకి, 3 కీస్ ఉన్నాయి మనకి ఇక్కడ. ఓకేనా? సో అలా మనకి కీస్ అనేటివి వస్తాయి. అదే values కావాలనుకుంటే మనకు ఓన్లీ వాల్యూసే కావాలనుకుంటే values కూడా తీసుకొచ్చుకోవచ్చు. ఆ values are Raju 32 male అంతే కదా, రాజు 32 మేల్. సో అలా మనం ఇలా ఈ డిక్షనరీని యాక్సెస్ చేసుకుంటాం అన్నమాట. ఓకేనా? అండ్ ఇప్పుడు మనం చేంజ్ చేద్దాం, ఒక ఐటమ్ని చేంజ్ చేద్దాం. చేంజ్ చేసేదంటే ఏం లేదు, జస్ట్ ఇప్పుడు సేమ్ ఇదే ఇది ఎలా అయితే యాడ్ చేస్తున్నామో అలా మనం ఇప్పుడు అప్డేట్ చేద్దాం. Okay, update the dictionary అని చెప్పి తీసుకుందాం. Okay, dictionary. So ఇప్పుడు నేనేం చేస్తాను అంటే ఇదే తీసుకొని, సో ఇప్పుడు my dict అని చెప్పి తీసుకున్నా. So print my dict. So ఇప్పుడు ఏమొస్తుంది అంటే రాజు అని వస్తుంది. అదే నేను ఇప్పుడు my dict ఇక్కడ నేమ్ ప్లేస్లో నేనేం చేస్తా అంటే రాఖీ అని పెడతా. ఓకే, రాఖీ. అదే ఇప్పుడు చూడండి ఈ నేమ్ ప్లేస్లో ఇది అప్డేట్ అయిపోయింది రాఖీ అని. ఓకేనా? సో ఇలా మనం అప్డేట్ చేస్తామన్నమాట. లేదు అంటే ఇంకోలా కూడా అప్డేట్ చేసుకోవచ్చు. ఎలానా, ఇప్పుడు my dict dot update అని ఇచ్చేసి, సో ఇప్పుడు మనం ఇక్కడ మల్టిపుల్ అప్డేట్స్ అనేటివి మనం చేస్తామన్నమాట. ఓకేనా? నేమ్ ఈక్వల్స్ టు రాఖీ అనేది అప్డేట్ చేసిన అనుకోండి. సో అలా కూడా మనకి అప్డేట్ అవుతుంది అన్నమాట. సో ఇది రాఖీ, ఇక్కడ కామా ఇచ్చేసి ఏజ్ 45 అని ఇస్తాయి. సో ఇప్పుడు మనకి చూడండి ఈ రెండు మల్టిపుల్ మనం ఒకటేసారి అప్డేట్ చేసాం. ఓకేనా? సో ఇలా మనకి డిక్షనరీ అప్డేట్ అనేది వచ్చింది. సో ఇందాక మనం క్రియేట్ కూడా చూసుకున్నాం కదా, యాడ్ ఎలా యాడ్ చేస్తాము ఏంటి అనేది. సో అలా మనకి యాడ్ చేయొచ్చు. అదే ఇప్పుడు ఇంకోలా కూడా యాడ్ చేయొచ్చు. ఎలా అంటే ఇప్పుడు నేను ఈ అప్డేట్ మనం వాడి యాక్చువల్గా ఏంటంటే, సో ఇప్పుడు నేమ్ అనేది ఇచ్చినాం కదా, సో ఈ అప్డేట్ వాడి నేను యాడ్ కూడా చేస్తాను. ఓకేనా? సో ఇక్కడ జెండర్ లేదు కదా ఇప్పుడు మనకి, సో జెండర్ మేల్ అని ఇచ్చేసా. సో ఇప్పుడు చూడండి రాజు, ఏజ్, జెండర్ 3 వచ్చేసినాయి. సో అప్డేట్ చేసేసాను నేను డిక్షనరీని. ఓకేనా? సో ఇలా కూడా మనం చేయొచ్చు. అదే డిక్షనరీలో మనం ఒకదాన్ని డిలీట్ చేయాలనుకుంటే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ డిలీట్ చేద్దాం. ఓకే, సో ఇప్పుడు జెండర్ అనేది ఉండదు ఇంకా ఓకే, సో ఇది ఇది ఇలా అంటే వాల్యూ ఏం అవసరం లేదు, మనకు డైరెక్ట్గా ఇది ఇచ్చేస్తే సరిపోతుంది. కీ ఒక్కటి ఇచ్చేస్తే అది నార్మల్గా డిలీట్ అయిపోతుంది. సో ఇప్పుడు చూడండి, నార్మల్గా జెండర్ అనే ఐటమ్ లేదు, ఇక్కడ ప్రింట్ కాలేదు. సో ఇలా మనం దాన్ని డిలీట్ చేస్తాం అన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు మనం డిక్షనరీని కాపీ ఎట్లా చేస్తాం అని చెప్పి చూద్దాం. ఓకే, సో ఇప్పుడు మనకి ఇది వద్దు. ఓకే, సో ఇప్పుడు నేనేం చేస్తా అంటే this dict equals to my dict dot copy అని చెప్పి ఇచ్చా. సో ఇప్పుడు నేను ప్రింట్ this dict అని ఇచ్చా, సో my dict అని ఇచ్చా. సో రెండిట్లలో కూడా సేమ్ డీటెయిల్స్. అంటే నేను ఏం చేసిన, ఈ my dict అనేది ఈ దిస్ డిక్ట్లోకి కాపీ చేసిన. సో ఇలా మనం కాపీ చేసుకోవచ్చు అంతే. ఓకేనా? సో ఇది సింపుల్. ఇంకొకటి ఏంటంటే ఇలా ఇది ఒకటే కాకుండా నార్మల్గా ఇలా కూడా కాపీ చేసుకోవచ్చు. ఎలా అంటే డిక్ట్ అనేది ఇచ్చేసి ఇక్కడ my dict అంతే, సేమ్ my dict అంతే, సింపుల్, చాలా సింపుల్గా ఉంటుంది. ఓకేనా? సో ఇంకొకటి ఏంటంటే మనం ఇక్కడ మల్టిపుల్ డిక్షనరీలు కూడా మనం చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇలా అంటే ఇప్పుడు మనం మల్టిపుల్ డిక్షనరీలు ఎలా రాస్తామంటే రాజు అని ఉంది. సో ఇప్పుడు నేనేం చేస్తా అంటే ఇదే సేమ్ కీస్తో సేమ్ వాల్యూస్తో నేనేం చేస్తా అంటే ఇంకో డిక్ట్ అది రాఖీ అని ఇచ్చేసి ఏజ్ 30 అని ఇచ్చేస్తా. సో ఇప్పుడు నేను ప్రింట్ చేస్తే అది ఓకే. సో ఇక్కడ మనకి ఏంటంటే yes, okay. So this is మనకు ఏంటంటే యూజర్ 1 ఇచ్చేసి ఇలా ఇచ్చేసాను నేను. ఓకేనా? సో ఇది యూజర్ 1. ఓకేనా? సో ఇక్కడ యూజర్ 2 అని ఏదో ఒకటి ఇలా ఇచ్చేద్దాం. ఓకే, ఇప్పుడు చూడండి యూజర్ 1 యూజర్ 2 అని చెప్పి మనకి ప్రింట్ అయింది. సో ఇలా మనం ఇలా మనం సో ఇది తీసేద్దాం, ఇది కొంచెం ఇబ్బందిగా ఉంది కదా. ఓకే, సో ఇలా మనం ఏం చేస్తామంటే సో యూజర్ 1 యూజర్ 2 ఇలా డిక్ట్ని మనం మల్టిపుల్ డిక్ట్లో మనం చేసుకోవచ్చు అనమాట. మల్టిపుల్ డిక్ట్ కూడా చేసుకోవచ్చు. ఓకే, సో అలా కాకుండా నార్మల్గా అలా మనం దాన్ని నెస్టెడ్ డిక్షనరీ అంటామన్నమాట. ఓకేనా. సో ఇది వెరీ రేర్ కేస్. అసలు ఇది ఎక్కడ నేను ఇంతవరకు అయితే ఈ 6 years ఎక్స్పీరియన్స్లో ఇంతవరకు నేను ఇది ఎక్కడ యూజ్ చేయలేదు, అంటే అవసరం రాలేదు మనకి. జేసన్ ఫార్మాట్ ఎక్కడైతే ఉంటుందో మనకు జేసన్ ఎప్పుడైతే మనకు ఒక జేసన్ ఫైల్ తీసుకొచ్చి డేటాబేస్లో అప్డేట్ చేయమంటారో అలాంటి టైంలో ఇది మనకి యూజ్ అవుతుంది. ఇలాంటి ఈ డిక్షనరీని ఎలా డేటాబేస్లో స్టోర్ చేయాలి ఏంటి అని చెప్పి క్లియర్గా తెలుసుకోవడానికి. సో ఇది మనకి ఇప్పుడు డిక్షనరీ మెథడ్స్ అన్నమాట. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కింద కమెంట్లో రాయండి, లేదంటే.